పితృపక్షాల సందర్భంగా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మంగళవారం ఆర్యవైశ్య నాయకులు లయన్ నాగేందర్ శైలజ దంపతులు వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నప్రసాదన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మాజీ ఉప sarpanch Nangunuri Satyanarayana, Lions Club regional chairman lion Sanjay Gupta, Neti Srinivas, Ravikanti Chandrasekhar, Dontula Satyanarayana, Dubbakunta Laxman, Gade Santosh, Amara Nikhila Akhil, Amara Shailaja Nagender తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే చిన్నపోయింది చిన్నపోయింది నువ్వు లేకపోతే. జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
నువ్వు పడతలేవు. నిలబడు సేటు, కట్టి మంచిగా నిలబడు. ఆయననే అడ్డం వస్తుంది, మనం ఏం చేస్తాం?
ప్రముఖ వ్యాపారవేత్త, స్నేహశీలి, మృదు స్వభావి అయినటువంటి అమర నాగేందర్ గారు వారి తండ్రి గారైనటువంటి అమర బాలనరసయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి పేరు మీదుగా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తాలో దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. నిజంగా ఈ మధ్యనే పరిమ పరమపదించినటువంటి వారి అన్నగారు, వారి అక్కగారికి కూడా, వారి తల్లిగారు, వారందరికీ కూడా పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే అమర నాగేందరు వారి ఫ్యామిలీకి, కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఇంత చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని అందరూ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you.